యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. యోహాను సువార్త 6వ అధ్యాయము, యోహాను సువార్త 6వ అధ్యాయంలో చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు అరణ్యములో 5,000 మందికి ఆహారాన్ని పంచిపెట్టడం మనం చూడగలుగుతాం. 5,000 మంది పురుషులను రాయబడి ఉంది. వారి వారి యొక్క కుటుంబాలతో వచ్చారు. చిన్నలేమి పెద్దలేమి, స్త్రీలు పురుషులు మొత్తం కలిపి చాలా గొప్ప సమూహానికి యేసుక్రీస్తు ప్రభు 5 రొట్టెలను 2 చిన్న చేపలను ప్రార్థించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మరి విరిచి పంచిపెట్టినప్పుడు 12 గంపల ముక్కలు మిగిలి ఉన్నాయట. ఇదంతా అక్కడున్న ప్రజలు చూసి యేసు ప్రభువుని రాజుగా చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇది ఎరిగినటువంటి యేసుక్రీస్తు ప్రభు యేసు ప్రభువుని బలవంతంగా రాజుగా చేయడానికి మరి తీసుకుని వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేసినప్పుడు యేసు ప్రభు వారి హృదయాలు ఎరిగి అని ఒంటరిగా వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడో అనే విషయాన్ని యేసు ప్రభు నా దినాల్లో వెంబడిస్తున్న వారు గుర్తించలేకపోయారు. వారు కేవలము క్షయమైపోయి ఆహారాన్ని ఇవ్వడానికి వచ్చినటువంటి ఒక రాజుగా యేసు ప్రభును గుర్తించారు. భూ సంబంధమైన ఆహారం ఇవ్వడానికి వచ్చినటువంటి ఒక రాజుగా యేసు ప్రభును గుర్తించారు. కాబట్టి 5,000 మంది పురుషులు భోజనము తిని తృప్తి పొందిన తర్వాత, వారి భార్యలు వారి పిల్లలు మంచిగా తిని తృప్తి పొందిన తర్వాత 12 గంపలు మిగిలిన రొట్టెలు ఎత్తినప్పుడు ఆ ప్రజలు అనుకున్నారు, యేసు ప్రభువుని అతి బోధకుని మనం రాజుగా చేసుకుందాం, మనకు ఆహారాన్ని ఇస్తాడు, మరి వస్త్రాలు ఇస్తాడు అన్నట్లుగా యేసు ప్రభుని రాజుగా చేయడానికి బలవంతం చేసినప్పుడు ఆయన ఏం చేశారు తెలుసా? ఒంటరిగా వెళ్ళిపోయాడట. తర్వాత యేసు ప్రభుని కనుగొన్నారు. కనుగొన్న తర్వాత యేసు ప్రభు అన్న మాట ఏంటో తెలుసా? యేసు మీరు నన్ను వెతుకుచున్నారు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చూసారా, యేసు ప్రభుని వెతుక్కుంటూ వచ్చిన వారితో ఏమంటున్నాడంటే, యేసు మీరు సూచనలు చూచుట వలన కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలన నన్ను వెతుకుచున్నారని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసు ప్రభు దగ్గరికి వచ్చింది దేని కొరకు వచ్చారట ఆ దినాన ప్రజలు? మీరు నా ద్వారా జరిగిన సూచనలు చూసి నన్ను వెంబడించడానికి రాలేదు, కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుటికే మీరు నన్ను వెంబడిస్తున్నారు, నన్ను వెతుకుతున్నారని యేసు ప్రభు చెప్పుకొస్తూ అక్కడ ఒక రాయబడిన మాట ఏంటంటే 26వ వచనంలో చూస్తే, 27లో చూస్తే, క్షయమైన ఆహారము కొరకు కష్టపడుకుడు కానీ నిత్య జీవమును అనుగ్రహించు, నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. క్షయమైపోయే ఆహారం కొరకు మీరు కష్టపడకుడి. యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వచ్చారంటే, యేసు ప్రభుని ఎందుకు వెతుక్కుంటూ వచ్చారంటే, యేసు ప్రభు క్షయమైపోయిన ఆహారం ఇవ్వడానికి వచ్చాడు అనుకున్నట్లుగా, రొట్టెలు తిని భుజించి తృప్తి పొందడానికి వచ్చినట్లుగా ప్రజలు యేసు ప్రభును వెంబడించారు. అప్పుడు యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నేను క్షయమైపోయి ఆహారాన్ని ఇవ్వడానికి రాలేదు, కానీ నిత్య జీవమును కలుగు చేయు అక్షయమైన ఆహారమును ఇవ్వడానికి వచ్చాను అని యేసు ప్రభు వారికి తెలియచేశాడు. ఈరోజు మనం దేవుని మందిరానికి వెళుతున్నప్పుడు క్షయమైపోయే ఆహారం కొరకు, క్షయమైపోయే భూ సంబంధమైన అవసరతల కొరకు ప్రార్థించడం కాదు, కానీ పరలోక సంబంధమైన అక్షయమైనటువంటి ఆహారము కొరకు వెతకాలి. దేవుని మందిరంకి వచ్చినప్పుడు దేవుని నోట ద్వారా, లేకపోతే దైవజనుడి నోటు ద్వారా అక్షయమైనటువంటి నిత్య జీవమును కలుగు చేయు వాక్యము కొరకు ఆశపడాలి. యేసుప్రభు అందుకనే చెప్పుకొచ్చారు, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. మనము క్షయమైన ఆహారము కొరకు యేసును వెంబడించడం కాదు, క్షయమైపోయే భూ సంబంధమైన ఆశీర్వాదాల కొరకు యేసును వెంబడించడం కాదు, కానీ అక్షయమైనటువంటి వాడబారని మహిమా కిరీటము కొరకు, అక్షయమైనటువంటి నిత్య జీవము కొరకు మనం యేసును వెంబడించే వారికి ఉండాలి. ఈ భూమి మీద ఎవరైనా భూ సంబంధమైన ఆహారాన్ని ఇవ్వగలుగుతారు, ఈ భూమి మీద క్షయమైపోయిన ఆహారాన్ని ఎవరైనా పెట్టగలుగుతారు, కానీ యేసు క్రీస్తు ప్రభు ఒక్కడు మాత్రమే అక్షయమైనటువంటి నిత్య జీవము కొరకు ఆహారాన్ని ఇవ్వగలుగుతాడు. కాబట్టి ఈరోజు అక్షయ ఆహారమును మనము సంపాదించుకునే వారికి ఉండాలి. క్షయమైన ఆహారం కొరకు ప్రయాసపడుతున్నావేమో, ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నిత్య జీవము కలుగు చేయు అక్షయమైన ఆహారం కొరకు మనం కష్టపడాలి. పరలోక సంబంధమైన ఆశీర్వాదాల కొరకు కష్టపడాలి. ఫిలిప్పీ 4:19 ఉంది కదా, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు మహిమలో మన ప్రతి అవసరత తీరుస్తాడు. మొదటిగా ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతికే వరకు ఉండాలి. పరలోక సంబంధమైన ఐశ్వర్యము చేత, పరలోక సంబంధమైన మహిమ చేత, పరలోక సంబంధమైన ఆశీర్వాదముల చేత నువ్వు నింపబడితే భూ సంబంధమైన ఆశీర్వాదాలు వెతకకుండా నీ దగ్గరికి వస్తాయి, నువ్వు ప్రయాసపడకుండా దగ్గరికి వస్తాయి. కాబట్టి మొదట నా రాజ్యమును నా నీతిని ప్రభు వెతకమని సెలవిచ్చున్నాడు. కాబట్టి క్షయమైపోయే ఆహారం కొరకు వెంబడించారు. యేసు ప్రభు చెప్పారు, మీరు రొట్టెల కొరకు నన్ను వెంబడిస్తున్నారు, రొట్టెల కొరకు నన్ను వెతుకుతున్నారు, రొట్టెలు తిని భుజించి తృప్తి పొందడానికి నన్ను వెతుకుతున్నారు. కానీ అక్షయమైనటువంటి నిత్య జీవము కొరకు, అక్షయమైనటువంటి మాటల కొరకు మీరు నన్ను వెతకట్లేదని చెప్పి ప్రభు చెప్తాడు యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి మనకి నేను జీవాహారము నేనని ప్రభు సెలవు ఇచ్చున్నాడు. పరలోకము నుంచి పంపబడినటువంటి అక్షయమైనటువంటి ఆహారము నేనని ప్రభు సెలవిచ్చున్నాడు. కాబట్టి యేసు ప్రభుని మనం గుర్తించాలండి, యేసు ప్రభుని వెంబడించాలి. దేని కొరకు వెంబడించాలంటే క్షయమైపోయే రొట్టె ముక్క కాదు, కానీ పరలోక మన్నా కొరకు, పరలోకానికి నడిపించే నిత్య జీవపు మాటల కొరకు మనము ప్రభుతో సహవాసం చేయాలి. యేసు ప్రభు సమస్త మహిమను విడిచి ఎందుకు వచ్చాడంటే నీకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చి ఉన్నాడు. ఒకసారి చూసినట్లయితే యోసేపు ఐగుప్తులో ప్రధానంగా ఉన్నప్పుడు కనానులో భయంకరమైన కరువు వచ్చింది, గొప్ప కరువు వచ్చిందటండి. ఆ కరువులో యాకోబు కుమారులు మరి నశించిపోకుండా చనిపోబోతూ ఉండగా ఆ కరువు భారము చేత ప్రజలందరూ కూడా ఐగుప్తుకు వెళ్ళిపోతున్నప్పుడు యాకోబు తన కుమారులతో అంటాడు, ఐగుప్తులో ఆహారం ఉందని నాకు తెలిసింది, మీరు అక్కడికి వెళ్ళి మీతో పాటు ధనాన్ని తీసుకెళ్ళండి, రోకలను తీసుకెళ్ళండి, ఐగుప్తుకు వెళ్ళి మనము చావకున్నట్లుగా మనకు ఆహారాన్ని కొనికి తీసుకురండి అని చెప్తాడు. యాకోబు తన చెప్పిన మాటను బట్టి తన 10 మంది కుమారులు ఏం చేస్తారంటే ఐగుప్తుకు వెళ్తారు. వారి దగ్గర ఉన్న ధనాన్ని ఇచ్చి, వారి దగ్గర ఉన్న రోకలను ఇచ్చి మరి యోసేపు దగ్గర ఆహారాన్ని కొన్నట్లుగా మనం చూస్తాం. యోసేపు అక్కడ పరీక్షిస్తాడు, మీరు వేగుల వారిగా ఉన్నారు, మీరు యథార్థవంతులు కాదని చెప్పినప్పుడు వారు బ్రతిమలాడుతారు. తర్వాత అక్కడ ఆహారము తీసుకుని వచ్చి మరలా ప్రయాణం చేసి తన ఇంటికి వస్తారు. తర్వాత కొన్నాళ్ళకు మరలా కరువు వస్తే ఆ కరువు భారాన్ని బట్టి మరలా యాకోబు అంటాడు, మరలా ఐగుప్తుకి వెళ్ళండి అని చెప్పినప్పుడు రెండో మారు ఐగుప్తుకి యాకోబు యొక్క కుమారులు 10 మంది కూడా ఏం చేస్తారట, బయలుదేరి వస్తారు. ఎవరిని తీసుకుని అంటే బెన్యామీనుని తీసుకుని వస్తారు. సిమియోన్ అయితే చెరసాల్లో ఉంటాడు. బెన్యామీను తీసుకుని వచ్చినప్పుడు అప్పుడు యోసేపు ఎదుట నిలబెడతారు. మొదటిసారి వచ్చినప్పుడు మరి యాకోబు యొక్క 10 మంది సంతానం, 10 మంది కుమారులు మరి యోసేపును గుర్తించారంటే యోసేపును గుర్తించలేదు. యోసేపును గుర్తించలేదు కానీ కేవలం మాకు ఈ రోకలు తీసుకొనండి, ఈ ధనాన్ని తీసుకొనండి, మాకు ఆహారం కావాలన్నారు తప్ప ఇతడు మా సహోదరుడు, ఇతడు మా తండ్రి కుమారుడు, ఇతడు మా యొక్క మా సహోదరుడని గుర్తించలేకుండా అతను ఒక అధికారిగా గుర్తించారు, ఐగుప్తు ప్రధానిగా గుర్తించారు తప్ప అతడు యోసేపుగా గుర్తించలేదు. రెండోసారి కూడా గుర్తించలేదు. తర్వాత యోసేపు తన అన్నలకు తను ఎవరో గుర్తు చేయడం మాత్రమే కాదు, నేను యోసేపు నన్ను బయలుపరుచుకున్నాడు. చాలాసార్లు మనము కూడా అంతే కదా, యోసేపును వారు గుర్తించలేదు, కానీ యోసేపు దగ్గర నుంచి ఆహారాన్ని పొందుకున్నారు, యోసేపు దగ్గర నుంచి గోధుమలు తీసుకున్నారు, వారికి కావలసిన ఆహారాన్ని పట్టుకుని వెళ్ళిపోయారు. కానీ ఇతడు మా సహోదరుడు, ఇతడు యోసేపు అని గుర్తించలేదు. కానీ ఎప్పుడైతే యోసేపు అని గుర్తించారో తన సహోదరుల జీవితం మారిపోయింది. యోసేపుని ఎప్పుడైతే గుర్తించారో యాకోబు జీవితం మారిపోయింది. కనానులో నుండి ఐగుప్తుకు రావడం మాత్రమే కాదు, ఐగుప్తులో గోషెన్ అని ఒక శ్రేష్టమైనటువంటి ప్రాంతంలో, ప్రదేశంలో వారు విస్తరించడం మనం చూస్తున్నాం. మనము దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మనం ఒక కేవలం రొట్టె, ఆయన సమస్త జీవరాశులను పోషించేవాడని మనము గుర్తించేవారుగా ఉండాలి. యోసేపును గుర్తించిన తర్వాతే వారి బానిసత్వం నుంచి బయటకు వచ్చారు. యోసేపును గుర్తించిన తర్వాతే ఐగుప్తులో శ్రేష్టమైనటువంటి పదార్థములు వారు భుజించారు. యోసేపును తన సహోదరుడిని గుర్తించినప్పుడే ఐగుప్తులో ఒక శ్రేష్టమైన ప్రదేశంలో వారు నివసించగలిగారు. కాబట్టి యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు కేవలం రొట్టెల కొరకు మాత్రమే కాదు, కేవలం భూ సంబంధమైన ఆశీర్వాదాల కొరకు కాక ఆయన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు, పరలోక దీవెనలు కుమ్మరించే దేవుడిగా గుర్తించినప్పుడు ఈ భూమి మీద ఒక శ్రేష్టమైన జనాంగముగా, ఈ భూమి మీద శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలతో నింపబడి అనేకులకు దీవెనకరంగా ఉంటాం. కాబట్టి యోసేపును గుర్తించినంత కాలము వారు యోసేపు దగ్గర ఒక బానిసలుగా ఉన్నారు. యోసేపును గుర్తించినంత కాలము యోసేపు దగ్గర మరి వారు చేయి చాపినట్లుగా మనం చూస్తున్నాం. కానీ ఎప్పుడైతే యోసేపు మా సహోదరుడిని గుర్తించారో శ్రేష్టమైనటువంటి ఐగుప్తులో ఆశీర్వాదాలతో నింపబడి ఒక ఐగుప్తు అంతటిలో కూడా మరి వారు ఘనపరచబడ్డారు, దీవించబడ్డారని మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి క్షయమైన ఆహారం కొరకు కాక మనం ఆరాధించే ప్రభు అక్షయమైన ఆహారాన్ని ఇవ్వడానికి వచ్చున్నాడు, జీవాహారాన్ని ఇవ్వడానికి వచ్చున్నాడు, పరలోకపు నిత్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చున్నాడని గుర్తించి ప్రభువుతో సహవాసం చేయాలి. ఆయనతో సహవాసం చేయడం అనేది ప్రారంభిస్తే నీ జీవితంలో శ్రేష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలతో దేవుడు నిన్ను ఆశీర్వదించి అన్యజనులకు వెలుగుగా, అన్యజనులకు ఆశీర్వాదకరంగా ఉంచుతాడని తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో.